వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత అతను వండుకున్న అన్నం కొంచెం ఉంటుందన్నమాట. అయితే ఆ కొంచెం అన్నంలోనే ఇతనికి కూడా శాస్త్రవర్ధనికి కూడా కొంచెం పెడతాడనమాట. ఆయన పెట్టిన తర్వాత ఆ శివయ్య అతనికి బ్రాహ్మణుడికి పడుకోవటానికి నివాసానికి ఏర్పాటు చేస్తాడనమాట. అతను మంచిగానే నిద్రపోతూ ఉంటాడు. ఈ శివయ్యకి మాత్రం నిద్ర పట్టదనమాట. అయ్యో ఏంటి అసలు నాకు నిద్ర పట్టడం లేదు, ఓహో కడుపు నిండా అన్నం తినలేదు కదా, అందుకే నాకు నిద్ర పట్టడం లేదు, సగం అన్నం బ్రాహ్మణుడికి పెట్టాను కదా అని చెప్పేసి ఆ నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఈలోగా వర్షం పెద్దగా వస్తుందన్నమాట. ఇతనికి ఏమంటారు, టాయిలెట్ అర్జెంట్ వస్తుంది అనమాట. అయితే ఈలోగా లాంతరు పట్టుకొని బయటికి వెళ్ళి పోద్దామని వెళ్ళేసరికి విషపురుగు మీద పాము మీద కాలు వేస్తాడనమాట. కాలేసరికి ఆ పాము కాటేసిద్ది. అక్కడికక్కడే అతను మరణిస్తాడు. ఈ బ్రాహ్మణుడు ఈ శాస్త్రవర్ధను చక్కగా నిద్రపోతూ ఉంటాడనమాట. ఇక ఉదయాన్ని లెగంగానే పిలుచుకుంటూ వస్తాడు. ఇతను ఒక కింద పడి చనిపోయి ఉంటాడు. అయ్యో నిన్నే చెప్పాడు కదా, భార్య పిల్లలు లేరు, నాకెవరూ లేరు, నేను ఒక్కడినే ఉంటున్నానని చెప్పాడు కదా అని చెప్పేసి అతన్ని అంత్యక్రియలు చేసేసి యథావిధిగా రాజుగారి దగ్గరికి బయలుదేరి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఆమె ఆ రోజే ఉదయం పూట ఒక కొడుకు పుడతాడనమాట. కొడుకు పుట్టిన తర్వాత ఆ కొడుకు ఏ గడిలో పుట్టాడో ఏంటో అని చెప్పేసి వేరే ఊరి పూజారి గారిని తీసుకురమ్మని బ్రాహ్మణ్ణి అక్కడ ఉన్న భటువుల్ని పంపిస్తాడనమాట. అయితే ఈలోగా ఈ శాస్త్రవర్ధను అక్కడికి వెళ్తాడనమాట. వెళ్తే రానివ్వరనమాట. ఆయన చెప్పింది తర్వాత ఇట్లా నాకు అన్నపూర్ణాదేవి ఇలా చెప్పిందని చెప్తే వాళ్ళందరూ నవ్వుకుంటూ, ఉదయమే బాబు పుట్టాడు, పుట్టిన పిల్లోడు నీకు ఎలా చెప్తాడండి అని చెప్పేసి అన్న తర్వాత అతన్ని ఇంట్లోకి రానివ్వరనమాట. లోపలికి రానిపోయేసరికి ఒక చెట్టు కింద కూర్చొని, అయ్యో నేను ఇంత దూరం వచ్చానే, ఏంటి నా పరిస్థితి, రాజుగారి లోపలికి రానివ్వట్లేదే అని చెప్పేసి చెట్టు కింద కూర్చొని బాధపడుతూ ఉంటారనమాట. అయితే ఈలోగా బాబు పుట్టిన గడియలు అవన్నీ చూంచడానికి వేరే బ్రాహ్మణు ఆ రోజు వర్షానికి రావట్లేదని చెప్పేసరికి ఈ రాజుగారు అక్కడ ఉండి అక్కడ చెట్టు కింద ఉన్న పండితుడిని చూస్తాడనమాట. ఆ శాస్త్రవర్ధన్ని చూసి ఇక్కడ భటువులకి చెప్తాడు కదా, ఆయన చూస్తుంటే మంచి పండితుడిలాగా ఉన్నాడు, తీసుకురండి అని చెప్పేసి అంటే ఆ వెళ్ళి తీసుకురావడానికి వెళ్ళేసరికి నిన్నే వద్దని పంపించేశారు, ఇప్పుడు రమ్మంటున్నారు, అంతా తల్లి లీలలో వాళ్ళ అన్నపూర్ణాదేవి ఏంటో అని చెప్పేసి అనుకుంటూ వెళ్తాడనమాట. వెళ్ళి ఆ బాలుణ్ణి ఒకరోజు చూడాలని చెప్పేసి యథావిధిగా మళ్ళీ ఇదే విషయం చెప్తాడనమాట. ఇట్లా అమ్మవారు నాకు ఇలా చెప్పింది అన్నపూర్ణాదేవి. సరే ఇప్పుడు పుట్టిన పిల్లడు ఎలా చెప్తారు, మీరే వెళ్ళి బాబుని చూసుకోండి అని చెప్పేసి ఆ రాజుగారు ఈ పండితుడిని తీసుకెళ్తారనమాట. తీసుకెళ్ళి అక్కడ చూడంగానే మొహంకెళ్ళి చూసి, ఈ పిల్లవాడు పుట్టిన వేళ విశేషం చాలా మంచిది రాజుగారు, అసలు ఏదీ లోటు లేదు, చాలా మంచి ముహూర్తాన్ని పుట్టాడు, మీ పేరు నిలబెడతాడు అని చెప్పేసి అంటాడనమాట ఈ శాస్త్రవర్ధనం. అన్న తర్వాత అప్పుడు ఆ బాలుడు కనపడి అంటాడు కదా, నేను చేసిన దానం ఎవరో తెలుసా, నీకు నిన్న భోజనం సగం పెట్టాను కదా, నేనే శివయ్యని, నిన్న చనిపోయాను, ఈరోజు రాణిగారి కడుపున పుట్టాను, అదే నాకు దానం అంటాడు. నిన్న మీకు భోజనం పెట్టాను కదండి రాత్రి, అదే నాకు దాన బలం, అందుకే ఈ రోజున నేను రాణిగారి కడుపును పుట్టాను అని చెప్పేసి అనంటే, ఓహో ఇదే ఆ దాన బలం అంటే నేను ఎంత పుణ్యం చేసుకున్నాను అంటే, ఈ శివయ్య ఏమీ ఎవరూ లేకుండా అనాదిగా పుట్టాడు కదా, అన్ని కష్టాలు పడ్డాడు, ఇప్పుడు రాజుగారి కడుపున పుట్టాడు, ఇప్పుడు రాజుగారి తర్వాత ఈ చిన్న రాజావారే కదా, ఇప్పుడు నువ్వు అన్ని భోగభాగ్యాలు అన్నీ చక్కగా ఉంటాయి నీకు అని చెప్పేసి అనుకొని, ఓహో నేను ఇంత పుణ్యం చేసుకున్నానా, అందుకే రోజు దాన ధర్మాలు చేస్తున్నా, దానం చేసిన తర్వాతే నేను భోంచేస్తున్నా అని చెప్పేసి ఆయన సందేహం మొత్తం పోయిద్దనమాట. ఇక అప్పుడు ఇంటికి వచ్చి భార్యకి ఇవన్నీ వివరిస్తారనమాట.
ఆ రోజు నుంచి వాళ్ళు దానం రోజుకు ఒక్కళ్ళకే భోజనం పెట్టేదల్లా రోజుకి చాలామందికి భోజనం పెడుతూనే ఉంటారనమాట. ఎందుకంటే అన్నపూర్ణాదేవి వాళ్ళ అందు ఉంది కదా, అందుకని వాళ్ళకి బియ్యానికి దేనికి లోటు లేకుండా అందరికీ భోజనం పెడుతూ ఉంటారనమాట. అదే దాన బలం అంటే. చూసారుగా ఫ్రెండ్స్, దానం గురించి ఎలా తెలుసుకున్నారో మీరు. మీరు కూడా అలాగే దానం చేయండి, పుణ్యం వస్తుంది. సరేనా? ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు చూడవచ్చు. మీకు ఇంకా కథలు కావాలంటే మంచి కథలు చెప్తా నేను. ఓకే.